Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోతిఇంట్లో ఆదిత్య ఆనందీలకి జరిగిన అవమానం గురించి తెలుసుకొని ఇందుమతికి బుద్ధి చెప్పిన సునంద అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇందుమతితో ఆనంది ఛాలెంజ్ చేస్తుంది. సరిగ్గా 15 రోజులు తిరిగేలోపే ఆదిత్యకి కాళ్ళు వచ్చేలా చేస్తానని ఇందుమతితో సవాలు చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటే అప్పుడు ఆదిత్య, ఆనంది నువ్వు అనవసరంగా తొందరపడి ఆ ఇందుమతి గారితో సవాల్ చేశావు అని అంటే అప్పుడు ఆనంది, ఏంటండి నేను ఆవేశంలో చేశాను అనుకుంటున్నారా? లేదండి, నేను నిజంగానే అన్నాను, మీకు ఎలాగైనా కాళ్ళు వచ్చేలా చేస్తాను అని ఆనంది అంటుంది. లేదానంది, ఇదంతా నీ పిచ్చి నమ్మకం, నాకు కాళ్ళు రావు, నేను జీవితాంతం ఇలాగే వీల్ చైర్లో ఉండిపోవాల్సిందే. ఇందుమతి గారు ఉన్నమాటే కదా అన్నారు, నా గురించి అన్నందుకు నాకు బాధ లేదు, కానీ ఆవిడ నిన్ను కూడా అన్నారు, అదే నాకు చాలా బాధగా ఉంది ఆనంది అని ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది కూడా చాలా బాధపడుతుంది. ఇక రాత్రి కాగానే ఆనంది ఆదిత్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను ఆదిత్య గారికి కాళ్ళు వచ్చేలా చేయాలి అని అనుకుంటుంది. ఉదయం కాగానే ఇక గుడికి వెళ్ళి దేవుడితో తన బాధని మొత్తం చెప్పుకుంటూ ఉంటుంది. అప్పుడే పూజారి గారు అక్కడికి వచ్చి ఆనందితో ఏం జరిగిందని అడుగుతాడు. అప్పుడు ఆనంది జరిగిన విషయం మొత్తం కూడా పూజారి గారితో చెప్తుంది. అప్పుడు పూజారి గారు, అమ్మ ఈ ప్రపంచంలో ఆయుర్వేద వైద్యానికి తగ్గిపోని వ్యాధులే లేవు. నీ భర్తకి మళ్ళీ కాలు రావాలి అన్నా, తను మామూలు మనిషి కావాలి అన్నా ఆయుర్వేద వైద్యం మళ్ళీ మొదలు పెట్టాలి. నువ్వు ఎలాగైనా ఆ వైద్యం నీ భర్తకి చేయించు అని పూజారి గారు చెప్పగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి తాత, ఒకసారి ఆదిత్య గారికి ఆయుర్వేద వైద్యం చేపించాము, కానీ అది వికటించింది. మళ్ళీ అప్పటి నుండి ఆయుర్వేద వైద్యం అంటే మా ఇంట్లో వాళ్ళంతా కూడా భయపడిపోతున్నారు అని ఆనంది అంటుంది. అప్పుడు పూజారి గారు, లేదమ్మా, ఒక్కసారి వికటించినంత మాత్రాన ప్రతిసారి అలాగే జరుగుతుంది అనుకోలేదు, ఇంకొక ప్రయత్నం చేసి చూడండి అని పూజారి గారు చెప్తాడు. ఇక ఆనంది కూడా సరే అని చెప్పి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఇంకా జరిగిన విషయం గురించే ఆలోచించి బాధపడుతున్నారా అని అంటుంది. అప్పుడు ఆదిత్య, మర్చిపోవడానికి జరిగిందేమీ చిన్న విషయం కాదు కదా ఆనంది, అక్కడ నాకు చాలా పెద్ద అవమానం జరిగింది. నాకే కాదు నీకు కూడా అవమానం జరిగింది. ఈ విషయం అమ్మకి తెలిస్తే అస్సలు తట్టుకోలేదు, నాన్నకి కూడా చెప్పొద్దు అని ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఆనంది, ఆదిత్య గారు మీరేమీ బాధపడకండి, మీకు ఈ బాధలు ఈ 15 రోజులే ఉంటాయి అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి ఆనంది ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవును ఆదిత్య గారు మీకు 15 రోజుల్లో కాళ్ళు వచ్చేస్తాయి కదా, అందుకే అలా అన్నాను అని ఆనంది అంటుంది. ఏంటానంది నీకింకా నాకు కాళ్ళు వస్తాయని నమ్మకం ఉందా అని అంటే, ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు గట్లంటూరేంది అని అంటుంది. లేకపోతే ఏంటానంది, ఇన్ని రోజులు జరగని అద్భుతం ఇప్పుడు జరిగి నేను మళ్ళీ లేచి నడుస్తాను అంటావా అని అంటాడు. అప్పుడు ఆనంది, లేదా ఆదిత్య గారు మళ్ళీ మనం ఒకసారి ఆయుర్వేద వైద్యం చేపించుకుందాం, ఆ వైద్యానికి తగ్గని జబ్బులంటూ ఉండవని పూజా తాత చెప్పిండు, ఎలాగైనా ఆయుర్వేద వైద్యం చేపించి మీకు కాళ్ళు వచ్చేలా చేస్తాను అని ఆనంది అంటుంది. అప్పుడే సునంద శశికాంత్ అక్కడికి వస్తారు. ఇక సునంద, ఎందుకు వాడికి ఉన్న కాళ్ళు కూడా లేకుండా చేయడానికా అని సునంద అంటుంది. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు అట్లా కాదు అత్తయ్య గారు, ఇదొక్క ఛాన్స్ ఇవ్వండి, ఆదిత్య గారికి మళ్ళీ ఆయుర్వేద వైద్యం చేపిస్తాను అని చెప్పి ఇక ఆనంది అంటూ ఉంటే, అప్పుడు సునంద, ఏమైంది నీకు, ఇన్ని రోజులు లేంది ఈ రోజు కొత్తగా మాట్లాడుతున్నావేంటి, ఇంత సడన్గా ఆదిత్యకి కాలు రప్పియాలని ఎందుకు అనుకుంటున్నావు అని సునంద అడుగుతుంది. సునంద అలా చెప్పగానే ఇక ఆనంది ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య, అమ్మకి మేము జ్యోతి ఇంటికి వెళ్ళామని అక్కడ అవమానం జరిగిందని తెలిస్తే అస్సలు తట్టుకోలేదు, కోపంతో ఊగిపోతుంది అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఇప్పుడు జ్యోతమ్మ ఇంట్లో జరిగిన విషయం చెప్తే అత్తయ్య గారు ఏమంటారో ఏంటో అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఆదిత్య, ఏమీ లేదమ్మా, ఆనంది గట్టిగా నిర్ణయం చేసుకుందంట, 15 రోజుల్లో నాకు కాలు రప్పిస్తాను అని, అందుకే తను ఇలా మాట్లాడుతుంది అని ఆదిత్య కవర్ చేస్తాడు. ఇక అది చూసి ఆనంది సంతోషపడుతూ ఉంటుంది.
అప్పుడే ఆనంది సునందాన్ని బ్రతిమలాడుతూ, ప్లీజ్ అత్తయ్య గారు, ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి, ఆదిత్య గారిని మళ్ళీ మామూలు మనిషిని చేస్తాను అని అంటుంది. అప్పుడు సునంద, చూడానంది, నీకొకసారి అవకాశం ఇచ్చాను, అది నువ్వు ఉపయోగించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు నీకు అవకాశం ఇచ్చి నా కొడుకుని కాలు లేని వాడిలా నేను చూడలేను. వాడిలా వీల్ చైర్లో ఉన్నా కూడా నేను జీవితాంతం వాణ్ణి కంటికి రెప్పలా కాపాడుకోగలను. అంతేకాని వాడికి మళ్ళీ జరగరాంది ఏదైనా జరిగితే ఈ తల్లి బ్రతికుండదు అని సునంద చెప్పి ఇక బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఆనంది శశికాంత్తో, మామయ్య గారు మీరైనా అత్తయ్య గారికి అర్థమయ్యేలా చెప్పండి, ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఇవ్వండి, ఇప్పుడు ఏదైనా జరిగితే పూర్తి బాధ్యత నాదే అని ఆనంది అంటుంది. అప్పుడు శశికాంత్, చూడమ్మా, మీ అత్తయ్య గారైనా నేనైనా ఏ విషయంలోనైనా కాంప్రమైజ్ అవుతాం, కానీ మా పిల్లల విషయంలో కాంప్రమైజ్ కాలేము కదా, మీ అత్తయ్య గారి నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి శశికాంత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇలా 2 రోజులు గడుస్తుంది. సునంద అయితే ఇంట్లో ఎవరిని చూసినా కూడా అందరూ ముభావంగా మూడీగా బాధపడుతూ ఉన్నట్లు కనిపిస్తూ ఉంటారు. ఇక ఆనంది కూడా ఎప్పుడూ పరధ్యానంగా ఆలోచిస్తూనే ఉంటుంది. ఆదిత్య కూడా ఇంతకు ముందులా కాకుండా చాలా బాధపడుతూ లోన్లీగా ఫీల్ అవుతున్నట్లే కనిపిస్తాడు. చైతన్య కూడా అప్సెట్ అయినట్టే బాధపడుతూ ఉంటాడు. అది గమనించిన సునంద, ఏంటి నేను మొన్న సింగపూర్కి వెళ్ళొచ్చినప్పటి నుండి పిల్లల మొహంలో ఎవ్వరి మొహంలో కూడా సంతోషం లేదు, అసలు ఏం జరిగి ఉంటుంది అని ఇక సునంద అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవనతో జీవన అని పిలుస్తుంది. అప్పుడు జీవన, ఏంటత్తయ్య గారు అని అంటే, అసలు ఏమైంది వీళ్ళకి, ఎప్పుడు చూసినా ఆదిత్య, ఆనంది, చైతన్య వీళ్ళంతా ఏదో పోగొట్టుకున్నట్లు బాధపడుతున్నారేంటి, జరగరాందేదో జరిగిపోయినట్టు అంత ముభావంగా ఉంటున్నారేంటి, ఏమైంది అసలు అని సునంద అడుగుతుంది. అప్పుడు జీవన, ఇప్పుడు పెద్దమ్మ బావగారిని ఆనందిని అవమానించిందని తెలిస్తే అక్కడికి వెళ్ళి మా అత్తయ్య గారు మా పెద్దమ్మని అంతు చూస్తారు, అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి, ఏం లేదత్తయ్య నాకు తెలీదు, ఎందుకో వాళ్ళంతా మూడీగా ఉంటున్నారు అని జీవన కూడా అబద్ధం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చైతన్య కూడా ఒక చోట ఒంటరిగా నిల్చొని ఆదిత్యాని, ఆనందిని, ఇందుమతి అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది.
డౌట్ లేదు, ఆ ఇందుమతి గారి మైండ్ సెట్టే జీవనాకి వచ్చింది. ఎప్పుడూ కూడా ఎదుటి వారిని సూటిపోటి మాటలని బాధ పెట్టడం ఆవిడ నుంచే జీవన నేర్చుకున్నట్టుంది. పాపం మా అన్నయ్యని వదినని ఆ ఇందుమతి ఎంతగానో అవమానించింది. ఆ బాధ నుండి మా అన్నయ్య వదిన ఇంకా తేరుకోలేకపోతున్నారు. మా వదిన మా అన్నయ్యని ఎలాగైనా మామూలు మనిషిని చెయ్యాలని చూస్తే మా అమ్మ ఆయుర్వేదం వైద్యానికి ఒప్పుకోవడం లేదు అని చైతన్య బాధపడుతూ ఉంటాడు. అప్పుడే సునంద చైతన్య దగ్గరికి వస్తుంది. ఇక సునందాన్ని చూసి చైతన్య కళ్ళు తుడుచుకుంటూ మమ్మీ మీరా అని అంటాడు. అప్పుడు సునంద, అసలు ఏమైందిరా మీ అందరికీ, ఎందుకలా బాధపడుతున్నారు, ఏదో పోగొట్టుకున్నట్లు ఎందుకు అలా ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు చైతన్య, ఏం లేదు మామ్, మేమంతా బాగానే ఉన్నాం కదా అని అంటాడు. అప్పుడు సునంద, రే రోజు మిమ్మల్ని చూస్తున్నాను, నాకు ఎవరు ఎలా ఉన్నారో తెలీదా, అసలు ఏం జరిగింది, నేను సింగపూర్ వెళ్ళొచ్చినప్పటి నుండి మీలో మార్పు గమనిస్తున్నాను, నేను అక్కడికి వెళ్ళాక అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు చైతన్య, ఏం లేదు మామ్ అని అంటూ ఉంటే అప్పుడు సునంద, రే చైతు నిజం చెప్పరా, నిజంగా ఈ అమ్మ మీద నీకు ప్రేమ ఉంటే ఇప్పుడు నాకు అబద్ధం చెప్పొద్దు, నిజమే చెప్పాలి, అసలు ఏం జరిగిందో చెప్పు, నా పిల్లల మొహంలో ఇలా బాధని నేను చూడలేకపోతున్నాను అని సునంద అంటుంది. అప్పుడు చైతన్య ఇక బాధపడుతూ గట్టిగా వెళ్ళి సునందాని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. అది చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే చైతు ఏమైందిరా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడుగుతుంది. మామ్, నువ్వు ఆ రోజు ఆఫీస్ వర్క్ మీద సింగపూర్ వెళ్ళిన తర్వాత నేను, అన్నయ్య, వదిన, జీవన అందరం కూడా మా అత్తయ్య వాళ్ళింటికి శ్రీరామనవమి పండక్కి వెళ్ళాము అని చెప్పగానే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, నేను సింగపూర్కి వెళ్ళిన తర్వాత ఆ జ్యోతి ఇంట్లో శ్రీరామనవమికి వెళ్ళడం ఏంటి, నేను వద్దని మీతో తెగేసి చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వెళ్ళారు అని అంటుంది. అప్పుడు చైతన్య, ఏంటి మామ్ అలా అంటున్నారు, మీరే మమ్మల్ని మా అత్తవారింటికి వెళ్ళమని పర్మిషన్ ఇచ్చినట్టు ఒప్పుకున్నట్టు నాన్నే మాతో చెప్పాడు, అందుకే నేను, అన్నయ్య, వదిన, జీవన మీ నలుగురం కూడా అక్కడికి వెళ్ళాము అని చెప్పగానే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనసులో అంటే పిల్లల్ని వాళ్ళ అత్తవారింటికి పంపించడం కోసం ఆయన నాతో అబద్ధం చెప్పారన్నమాట అని అనుకుంటూ ఆయన సంగతి తర్వాత చెప్తాను అని అనుకొని ఇక వెంటనే రే వెళ్తే వెళ్ళారు, మరి ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు చైతన్య, మేము అక్కడికి వెళ్ళాం మామ్, అందరూ కూడా మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, మమ్మల్ని చాలా గొప్పగా మన స్థాయికి తగ్గట్టే వాళ్ళు గౌరవం ఇచ్చి ఆ పూజలో మమ్మల్ని కూర్చోబెట్టి మాకు చాలా మర్యాదలు చేశారు అని చెప్తూ ఉంటే సునంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ఎందుకు అందరూ ఇంతలా బాధపడుతున్నారు అని మళ్ళీ అడుగుతుంది. అప్పుడు చైతన్య, ఆ ఇంట్లో అందరూ మంచి వాళ్ళే మామ్, కానీ ఆ ఇందుమతి గారు ఉన్నారే ఆవిడకి కాస్త నోటి దూల ఎక్కువ అని చెప్పగానే ఇక సునంద షాక్ అయిపోతుంది. ఏంట్రా తను మిమ్మల్ని ఏమన్నా అన్నదా అని అడుగుతుంది. అప్పుడు చైతన్య, ఆవిడ నన్ను అవమానించినా కూడా నేను అంతలా పట్టించుకునే వాణ్ణి కాదు మామ్, కానీ తను మన అన్నయ్యని వదినని ఎంతగానో అవమానించింది అని చెప్పగానే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే ఏంట్రా ఆ ఇందుమతి మన అన్నయ్యని వదినని అవమానించడం ఏంటి అని అంటే, అవును మామ్, అన్నయ్య అవిటితనాన్ని ఎంతగానో అవమానించింది, అంతేకాకుండా వదిన అన్నయ్యని అడ్డు పెట్టుకొని ఈ ఆస్తినంతా అనుభవిస్తుందని చెప్పింది. అన్నయ్య వీల్ చైర్లో నుండి లేవకుండా వదినని చేస్తుందని ఎన్నో నోటుకొచ్చిన మాటలు అంది. అన్నయ్య జీవితాంతం వీల్ చైర్ నుండి లేవడు అని కూడా శాపనార్థాలు పెట్టింది అని చెప్పగానే సునందకి కోపం వస్తూ ఉంటుంది. అందుకే మామ్, వదిన అన్నయ్యని ఎలాగైనా 15 రోజుల్లో లేచి నిలబెట్టి మామూలు మనిషిని చేస్తానని ఆ ఇందుమతితో సవాల్ చేసింది. అందుకే వదిన ఆయుర్వేద వైద్యం చేపిస్తానని నిన్ను రిక్వెస్ట్ చేసింది అని చెప్పి చైతన్య చెప్పగానే ఇక సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎంత ధైర్యం ఆ ఇందుమతికి, నా కొడుకుని కోడల్నే అవమానిస్తుందా? ఆ ఇందుమతి వాళ్ళని అవమానిస్తూ ఉంటే ఆ జ్యోతి వాళ్ళు ఏం చేశారా, చూస్తూ ఊరుకున్నారా అని అడుగుతుంది. అప్పుడు చైతన్య, పాపం మా అత్తయ్య గారు మామయ్య గారు ఆ ఇందుమతిని ఎంత ఆపాలని చూసినా కూడా ఆవిడ ఆగలేదు మామ్, నోటికొచ్చినట్లు మాట్లాడుతూనే ఉంది అని ఇక చైతన్య చెప్తాడు. ఇక అది విని సునంద అయితే ఇందుమతి మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎంత ధైర్యం ఆ ఇందుమతికి, నా కొడుకు కోడల్ని పండక్కి ఇంటికి పిలిచి వాళ్ళని అవమానిస్తుందా, చెప్తాను దాని సంగతి అని సునంద కోపంగా నేరుగా జ్యోతి ఇంటికే బయలుదేరుతుంది. ఇక హాల్లోకి వచ్చి ఇందుమతి, ఏ ఇందుమతి బయటికి రా అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ సునంద పిలుపులు విని ఇంట్లో వాళ్ళంతా కూడా హాల్లోకి వస్తారు. ఇక సునంద వాళ్ళ ఇంటికి రావడం చూసి జ్యోతి, సూర్య, హైమావతి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జ్యోతి, సునంద గారు మీరా, రండి కూర్చోండి అని మర్యాదలు చేస్తుంది.
అప్పుడు సునంద, నేనిక్కడికి వచ్చింది మీ మర్యాదల కోసం కాదు, ఒకరి అంతు చూడడం కోసం అని అంటుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక గౌరీప్రసాద్ ఎవరు ఎవరు మీకు కోపం వచ్చేలా చేశారు అని అడుగుతుంది. అప్పుడు ఇక సునంద, ఇంకెవరు, మీ మర్దలు ఇందుమతి ఉంది కదా తనే అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడే ఇందుమతి ఎక్కడికి వచ్చి, ఏంటి నేనేం చేశాను, నన్ను నిలదీయడానికి వచ్చానని చెప్తున్నారు అని ఇందుమతి చాలా పొగరుగా అంటుంది. అప్పుడే సునంద, ఏం చేశావా, నా కొడుకు కోడల్ని పండక్కి ఇంటికి పిలిచి వాళ్ళని అంతలా అవమానిస్తావా అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, ఏంటి ఇక్కడ జరిగిన విషయం ఆదిత్య కుట్టి సునంద గారితో చెప్పారా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి, ఏంటి నీ కోడలొచ్చి నీకు ఫిర్యాదయిందా అని చెప్పగానే, నా కోడలు అలా చెప్పుడు మాటలు చెప్పే రకం కాదు, నాకు నా చిన్న కొడుకు చైతన్య చెప్పాడు, అయినా ఎవరు చెప్పారన్నది పక్కన పెట్టు, నా కొడుకుని కోడల్ని ఎందుకంతలా అవమానించావు, అసలు నువ్వెవరు వాళ్ళని అనడానికి అని సునంద ఇందుమతిని నిలదీస్తుంది. అది విని అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇందుమతి, ఏంటి ఊరుకుంటా ఉంటే నోరు పెద్దది చేసి మాట్లాడుతున్నారు, అయినా నేనన్న దాంట్లో తప్పేముంది, నీ పెద్ద కోడలు ఆనంది మామూలుదేం కాదు, తన మొగుడు ఎప్పుడు వీల్ చైర్లోనే ఉండాలని కోరుకునే రకం, లేకపోతే ఎన్ని రోజులు నీ కొడుకుని లేపాలని మామూలు మనిషిని చేయాలని చూసిందా లేదు కదా, దీన్ని బట్టే అర్థమైపోతుంది ఆ కుట్టి మీ ఆస్తి కోసమే మీ కొడుకుని పెళ్లి చేసుకుంది, అదేదో దేవతన్నట్టు మీరంతా దాన్ని నెత్తిలో పెట్టుకున్నారు అని చెప్పి ఆనంది గురించి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి సునందకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా ఇందుమతి చెంప పగలగొడుతుంది. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇందుమతి కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. జ్యోతి, సూర్య, హైమావతి, గౌరీప్రసాద్ అయితే ఇందుమతికి సరైన శాస్తే జరిగింది అని నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇందుమతి, నన్నే కొడతావా అంటే నా ఇంటికి వచ్చి నన్నే కొడుతున్నావా అని సునందాని అంటుంది. అప్పుడు సునంద, నీ ఇల్లు కాదు, ఇది జడ్జి గౌరీప్రసాద్ వాళ్ళ ఇల్లు, నాకు ఈ కుటుంబం మీద నా కొడుకు విషయంలో కోపం ఉండొచ్చు, కానీ మంచితనంలో సొసైటీలో ఈ కుటుంబం మీద నాకు చాలా గౌరవం ఉంది, కానీ నీలాంటి దాన్ని ఇంట్లో పెట్టుకొని వాళ్ళు ఆ గౌరవాన్ని పోగొట్టుకుంటున్నారు అని సునంద అంటూ ఉంటే ఇక ఇందుమతి కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే సునంద, నా కోడలు కాదు, ఇప్పుడు నేను నీతో ఛాలెంజ్ చేస్తున్నాను, 15 రోజులు తిరగక ముందే నా కొడుకుని లేచి నిలబెట్టి మళ్ళీ నడిచేలా చేస్తాను. నా కొడుకు కోడలు మళ్ళీ జంటగా ఈ ఇంటికే వస్తారు, చూస్తూ ఉండు అని సునంద ఇందుమతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఇందుమతి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది ఆదిత్యాలని అవమానించిన ఇందుమతికి సునంద దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.